హలో అండి, నమస్తే. Welcome to kotha bangaru lokam. ఇవాళ నేను కూకట్పల్లి చందనా బ్రదర్స్కి వచ్చానండి. ఇక్కడ మీరు స్టోర్ వ్యూ కూడా చూడొచ్చు. ఎగ్జాక్ట్గా మనకి కూకట్పల్లి మెట్రో స్టేషన్ నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే స్టోర్ లొకేట్ అయి ఉంటుందండి. పిల్లర్ నెంబర్ A-735 దగ్గర స్టోర్ లొకేట్ అయి ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇవాళ ఎపిసోడ్లో అయితే మీకు లైట్ వెయిట్ నుంచి మీడియం వెయిట్ వరకు vaddanam కలెక్షన్స్ని షేర్ చేయబోతూ ఉన్నాను. ఇందులో మనకు అష్టలక్ష్మి వడ్డానాలు యాంటిక్ స్టైల్లో, అలాగే మనకు నక్షి పాలిష్లో ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ని క్లియర్గా షేర్ చేస్తాను. ఈవెన్ మీకు ఇక్కడ ఉన్నటువంటి కలెక్షన్స్ కూడా చూడొచ్చు. ఈవెన్ ఇలా మీకు బెల్ట్ vaddanam కలెక్షన్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో ప్రతి ఒక్క డిజైన్ని క్లియర్గా వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తాను. ఏదైనా మోడల్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. స్టోర్కి విజిట్ అవ్వండి అండి, because ఇక్కడ మనకు ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ ఉండదు. డైరెక్ట్గా మీరు స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకుని చెక్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాం.
Kotha bangaru lokam.
First vaddanam అండి, అష్టలక్ష్మి vaddanam యాంటిక్ స్టైల్లో వస్తుందండి. సింపుల్ కార్వింగ్తో సీజెడ్స్, రూబీ, ఎమరాల్డ్ స్టోన్స్తో ఫినిషింగ్ అనేది ఇచ్చారు. లుక్ వైజ్ చాలా బ్రాడ్గా, హెవీగా అండ్ గ్రాండ్గా కూడా ఉంటుంది. అండ్ ఇందులో మనకు పర్ల్స్ అండ్ గోల్డ్ బాల్స్ కూడా ఆల్టర్నేటివ్గా హ్యాంగింగ్స్లో వచ్చాయండి. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి మరొక దశావతారం vaddanam అనమాట. సో మిడిల్లో వచ్చేప్పటికి వెంకటేశ్వర స్వామి వారు అండ్ టూ సైడ్స్ లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేశారండి. అలాగే వామనావతారం, రామావతారం ఇలా దశావతారాలు అనేది ఈ వడ్డానంలో ఇంక్లూడ్ చేశారండి. 145.93 గ్రామ్స్ ఉంది. డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. అండ్ స్టోర్కి విజిట్ అవ్వడానికి ముందు అవైలబిలిటీ చెక్ చేసుకొని కూడా మీరు స్టోర్కి విజిట్ అవ్వచ్చండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కూడా చాలా బాగుందండి. డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ చేసినటువంటి మోడల్స్ అన్నమాట. అష్టలక్ష్మి వడ్డానాల్లో కూడా మనకు కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. 84 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉన్నాయండి కలెక్షన్ వైజ్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఇవాల్టి ఈ కలెక్షన్స్లో మీకు ఏ మోడల్ నచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ కూకట్పల్లి చందనా బ్రదర్స్ నుండి మీరు ఇంకా ఎలాంటి కలెక్షన్స్ విజిట్ చేయాలి అనుకుంటున్నారు మన ఛానల్ త్రూ అనేది కూడా తెలియజేయండి. ఫర్దర్గా వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తాము. అండ్ ఈ డిజైన్ 95.79 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ మనకు నక్షి పాలిష్లో వస్తుందండి. లక్ష్మీదేవి పికాక్ కాంబినేషన్తో ఎలివేట్ అయింది. అండ్ ఓవెల్ షేప్లో ఆనెక్స్ స్టోన్స్ వచ్చాయండి. అలాగే చిన్న చిన్న పోటా స్టోన్స్ కూడా డిజైన్ చేశారు. అండ్ బీడ్స్తో పాటు పర్ల్స్ ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. 102.15 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ డిజైన్ అండి. ఈ మోడల్ కూడా మనకు అమ్మవారు అండ్ పికాక్ కాంబినేషన్తో వస్తుందన్నమాట. ఆనెక్స్ స్టోన్స్తో పాటు పర్ల్స్ని అండ్ చిన్న చిన్న పోటా స్టోన్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి.
వెయిట్ వచ్చేప్పటికి 87.88 గ్రామ్స్ అండి. లైట్ వెయిట్లో హెవీ లుక్లో గ్రాండ్గా డిజైన్ చేసినటువంటి vaddanam. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. లైక్ మనకు యాంటిక్ స్టైల్లోనే కోరల్ కాంబినేషన్ కూడా హైలైట్ అవుతూ వచ్చేసింది. అమ్మవారు ఎలిఫెంట్ డిజైన్ మరియు మ్యాంగో ఫినిషింగ్ ఈ డిజైన్లో హైలైట్ అయ్యాయండి. అలాగే పోటా స్టోన్స్ కూడా ఇచ్చారు. వెయిట్ 101.18 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఈ డిజైన్ కూడా అష్టలక్ష్మి వడ్డానంలో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. మిడిల్లో గజలక్ష్మి అమ్మవారు వచ్చారు. రూబీ ఎమరాల్డ్ స్టోన్స్తో పాటు సీజెడ్ స్టోన్స్ అండ్ గోల్డ్ బాల్స్తో పాటు పర్ల్స్ ఆల్టర్నేటివ్గా హైలైట్ చేశారండి. 131.48 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ vaddanam అవైలబుల్లో ఉంది. మీకు ఒకవేళ బ్యాక్ బెల్ట్ కావాలి అనుకుంటే గోల్డ్ అఫోర్డ్ చేయగలిగితే గోల్డ్లో చేయించుకోవచ్చు, లేదా సిల్వర్లో కూడా చేసి మనకు గోల్డ్ కోటింగ్తో డిజైన్ చేసి ఇస్తారండి. సో ఇది వన్ మోర్ vaddanam అండి. అష్టలక్ష్మి వడ్డానంలో వెరీ lightweight vaddanam అనమాట. బిలో 84 గ్రామ్స్ అండి. చాలా బాగుంది అండ్ బ్రాడ్గా హెవీగా కూడా ఉంది. లైట్ వెయిట్లోనే వచ్చేసిందండి. సో ఈ డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి వడ్డానమ్స్ అండి. సో ఇందులో మనకు లాకెట్ డిటాచబుల్ వస్తుందన్నమాట. నేను బ్యాక్ వ్యూ కూడా చూపిస్తాను. ఓన్లీ మనం ప్లెయిన్ vaddanam లాగా వేర్ చేసుకోవచ్చు, లేదా లాకెట్తో వేర్ చేయొచ్చు అండ్ లాకెట్ని సపరేట్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు హాల్ మార్క్ కూడా చూపిస్తూ ఉన్నానండి. ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్కి ఇలా మీకు హాల్ మార్క్ కూడా వస్తుంది. లాకెట్కి సపరేట్ వెయిట్, అలాగే ప్లెయిన్ వడ్డానంకి సపరేట్గా వెయిట్ ఉంటుందండి. స్క్రీన్ మీద కూడా క్లియర్గా మెన్షన్ చేశాను. అలాగే నెక్స్ట్ vaddanam అండి. సో ఇందులో కూడా లక్ష్మీదేవి పికాక్ కాంబినేషన్ హైలైట్ అవ్వడంతో పాటు సీజెట్స్, రూబీ ఎమరాల్డ్స్ కూడా వచ్చాయి అండ్ పర్ల్స్ని మువ్వల్ని కూడా ఇచ్చారు. బెల్ట్ కూడా flower design and leaf design అనేది హైలైట్ అవుతుందండి. బెల్ట్కి సపరేట్గా వెయిట్ ఉంటుందండి. అలాగే మనకు లాకెట్స్కి కూడా సపరేట్గా వెయిట్ వస్తుంది. స్క్రీన్ మీద క్లియర్గా అయితే వెయిట్స్ అనేది ఉన్నాయి. ఇది అడల్ట్ సైజ్ vaddanam అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. ఇది వచ్చేప్పటికి కిడ్స్ vaddanam అండి. సో బెల్ట్ వడ్డానంలో అంటే లైక్ ట్రెడిషనల్ లుక్లో చూస్తూ ఉంటే కిడ్స్ వడ్డానంలో ఈ మోడల్ అయితే ప్రెసెంట్ అవైలబుల్ ఉందండి. Peacocks, flowers and leaf design వస్తుంది. మిడిల్ పార్ట్లో కూడా అమ్మవారు అండ్ పికాక్ డిజైన్ ఇచ్చారు. ఇందులో కూడా బెల్ట్కి అండ్ లాకెట్స్కి సపరేట్ వెయిట్ వస్తుందండి. క్లియర్గా స్క్రీన్ మీద కూడా మెన్షన్ చేశాను. ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.